BJYM రాష్ట్ర అధ్యక్షుడు భానుప్రకాష్ మీద పెట్టిన కేసులు వెంటనే, BJYM రాష్ట్ర అధ్యక్షుడు భానుప్రకాష్ పైన పెట్టిన కేసులు వెంటనే.
మాకు కావాలి, మాకు కావాలంటే బాణన్నా మాకు కావాలనాలి. మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు భానుప్రకాష్ పైన పెట్టిన కేసులు వెంటనే, BJYM రాష్ట్ర అధ్యక్షుడు భానుప్రకాష్ పై పెట్టిన కేసులు వెంటనే, BJYM రాష్ట్ర అధ్యక్షుడు భానుప్రకాష్ పై పెట్టిన కేసులు వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
రెడీయా? రెడీ? రెడీయా? జై శ్రీరామ్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ నాయకులన్నా BJYM నాయకులన్నా కళ్ళల్లో పెట్టుకొని కావాలని అక్రమ కేసులు బుక్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నది. అలాగే గుర్రంపూర్లో మొన్న జరిగిన ఏదైతే ర్యాలీ జరిగిందో అక్కడ పోయిన ప్రతి ఒక్క కార్యకర్తను గుర్తించి మరి వీడియోలో చూసి గుర్తించి అందరి మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా రిమాండ్కి తరలించడం జరిగింది. మరి అదే క్రమంలో భానుప్రకాష్ అన్న ఆ రోజు నుంచి కనిపిస్తలేడు. మరి పోలీసులు అరెస్ట్ చేసిరా, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఆయన ఎన్కౌంటర్ అయిందా, ఆయన ఉన్నాడా లేడా? ఇలా తెలంగాణ మొత్తం భగ్గుమంటుంది. కార్యకర్తలందరూ కూడా నాయకుడు లేడని చెప్పి ఆలోచిస్తుంది. ఒకవేళ భానుప్రకాష్ ఏమైనా జరిగితే రాష్ట్రం అట్టడుగుపోతుంది. భానుప్రకాష్ మా నాయకుడు. ఒక్క భానుప్రకాష్ ఏమైనా అయితే వందలాది మంది భానుప్రకాష్ ఈ రాష్ట్రంలో ఉంటారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తారని కూడా తెలియజేస్తున్నాడు. అసలు గుర్రంపోడులో ఏం జరిగింది? గుర్రంపోడు అనేది పూర్తిగా గవర్నమెంట్ ల్యాండ్. అది ఆ గవర్నమెంట్ ల్యాండ్ దగ్గర మేము పోయినాం. అక్కడ ఉన్న ఒక అక్రమ కట్టడం ఏదైతే ఉందో షెడ్డు, అది కూలగొట్టారు కొంతమంది అక్కడ లోకల్ వాళ్ళు. దానికి మాకు సంబంధం ఏంది? అసలు ఎందుకని ఇంత అరాచకం చేస్తుంది ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం? పోలీసులకు రాష్ట్ర ప్రభుత్వంతో కుమ్మక్కై కావాలని బీజేపీ BJYM నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని అందరూ ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఎంత ఏం చేసుకున్నా తెలంగాణ రాష్ట్రంలో భా- భారతీయ జనతా పార్టీ కానీ BJYM నాయకులను కానీ కార్యకర్తలు కానీ ఏం చేయలేరు. అన్నిటికీ సిద్ధమై ఉన్న వాళ్ళే బీజేపీ కార్యకర్తలను గుర్తించుకోవాల్సింది. భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్!